Welcome to Sharada' Corner. ఈ మధ్యలో పెరిగిపోతున్న కాలుష్యం వల్ల చాలామందికి కాలేయ సమస్యలు వస్తున్నాయి. కానీ ఇది పూర్తిగా ముదిరిపోయే వరకు ఎవరూ తెలుసుకోవడం లేదు. కాకపోతే మన శరీరము కొన్ని సంకేతాలను ఇస్తుంది కాలేయం ఖరాబైందని చెప్పేటందుకు. అవి ఏమిటో తెలుసుకుందాం. కాలేయంలో కొవ్వు పేరుకపోవడం ప్రారంభించినప్పుడు అది మందకొడిగా పనిచేయడం మొదలవుతుంది. సరిగ్గా పనిచేయని కాలేయం చర్మం ద్వారా విషాన్ని తొలగించడానికి పదే పదే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. దీని వల్ల చర్మం వింత వాసన రావడం మొదలవుతుంది. ఇది కాలేయ సమస్య వచ్చిందని చెప్పే సంకేతం. ఇంకో సంకేతం కూడా ఉంది. కొందరు మాట్లాడుతుంటే నోటి నుంచి దుర్వాసన వస్తుంది. నోటి వాసన మన పొట్టతో అనుబంధాన్ని కలిగి ఉంటుంది. కడుపులోని ఆహారం సరిగ్గా జీర్ణం కానప్పుడు, కాలేయం పనితీరు సరిగ్గా లేకపోతే ఇలా నోటి నుంచి దుర్వాసన వచ్చే సమస్య ఉంటుంది. కాబట్టి ఎవరికైనా నోటి దుర్వాసన ఎందుకు వస్తుందో డెంటల్ డాక్టర్ దగ్గరికి పోయి అన్ని పరీక్షలు చేయించుకొని అందులో ఏమీ లేదని తెలిస్తే కాలేయం సమస్య వచ్చిందని చెప్పే సంకేతమని గుర్తించాలి. ముందుగా గుర్తించడం వల్ల రాబోయే ఆపదను నివారించుకోవచ్చు. కాలేయం మన శరీరంలో అతి ముఖ్యమైన భాగం. కావున అందరూ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. Thank you for watching.